అందరివి కూడా షార్ట్ కట్ బ్రతుకులు అయిపోయినాయండి. బాధపడాలో, నవ్వాలో, ఏడవాలో తెలియని పరిస్థితి వచ్చేసింది. ఫుడ్ అండి, తిండి. మనం చేసుకునే అంటే మనం తినే తిండికి కూడా చేసుకునే ఓపిక లేదు ఈ రోజున. జొమాటో, స్విగ్గీ ఇలాంటి చోట ఆర్డర్లు పెట్టుకొని తినటం కూడా చాలా చాలా గొప్ప ఫ్యాషన్ అయిపోయిందండి. ఫ్యాషనే కాదు, ఇంకో సమస్య కూడా ఉంది. పెళ్ళానికి ఒక రకం కావాలంటే మొగుడికి ఇంకో రకం కావాలి. పిల్లలకి ఏదైనా కావాలంటే పిజ్జా, బర్గర్స్, పాస్టాలు పిల్లలకు కూడా వచ్చేస్తున్నాయి. ఎవరైనా పెద్దవాళ్ళు ఇంట్లో ఒరే ఎందుకురా చెత్తంతా తింటారు, అనవసరంగా కడుపు పాడు చేసుకుంటున్నారు, ఇల్లు గుళ్ళ ఒళ్ళు గుళ్ళ అంటే నీకు కూడా ఏమైనా తెప్పించినా, నీకు కూడా మంచి బ్యాలెన్స్డ్ డైట్ అంటే sugar diet, diabetic related diet కూడా మంచిది ఉంది, మంచి మంచి మెనూస్ ఉన్నాయి అని చెప్పేస్తున్నారు. ఎక్కడి దాకా వెళ్ళిపోయింది ఈ సమస్య అంటే, ఈరోజు నాకు వంట రాదు, వంట అంటే తెలీదు, ఆ కిచెన్లోకి వెళ్ళటం అంటేనే నాకు చిరాకు అని చెప్పుకోవడం కూడా భలే ఫ్యాషన్ అయిపోయిందండి. దాన్ని అందరం కూడా యాక్సెప్ట్ చేస్తున్నాం. సరే, ఇది ఎందుకు ఇంత సీరియస్ ఇష్యూ అంటారేమో. వంట అనేది కేవలం వండుకొని తినటం మాత్రమే కాదండి. ఇక్కడ చాలా చాలా కళలు ఉన్నాయి. అంటే ఒక రకంగా 64 కళల్లో ఒక కళ అంటారు కదా, దీన్ని ఒక మంచి స్కిల్ కింద చూడాలి. పిల్లలు కనీసం వంటగది పరిచయం చేస్తే అక్కడ శుచి శుభ్రతే కాదండి, ఒక బ్యాలెన్స్డ్ డైట్ ఎలా తయారవుతుంది అనేది వాళ్ళకి తెలుస్తుంది. టైం మేనేజ్మెంట్ తెలుస్తుంది, క్లీనింగ్ తెలుస్తుంది. సరే, పిల్లల దాకా తెలియటం సంగతి దేవుడు ఎరుగు. మనమే వెళ్ళట్లేదు, మనమే చేసుకోవట్లేదు. రెండోది, మీకు తెలుసు ఈరోజు మంచి డబ్బున్న మహారాజులు కూడా పోషకాహార లోపంతో బాధపడుతున్నారు భారతదేశంలో అని. మరి మీషోలు, స్విగ్గీలు, ఆ కిచెన్లు బ్యాలెన్స్డ్ డైట్ ఇవ్వరండి. అదే మన ఇంట్లో అయితే చక్కగా ఓ పప్పు, వేడివేడిగా సాంబారు, మంచి నోటికి మంచి స్పైసీగా ఉండే రోటి పచ్చడి, చివరిలో అంత గడ్డ పెరుగు. ఒక్కసారి ఆలోచించండి ఎలా ఉంటుందనేది. మరి ఇవన్నీ కలిస్తేనే కదా మనకు బ్యాలెన్స్డ్ డైట్ అవుతుంది. ఇవన్నీ ఎంతసేపు పని అండి? ఒక మనిషికి ఎంతసేపు పని, ఎంత బాగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ చేస్తున్నామా? సరే, ఒక మనిషితో పని అవట్లేదు, ఇద్దరు కలిస్తే, ముగ్గురు కలిస్తే ఎంత తేలిగ్గా చేసేసుకోవచ్చు. రోజుకి 10 నిమిషాలు, పావుగంట, అరగంట, ఇక్కడ టైం అది కూడా ఏదో సేవ్ చేసేస్తున్నాం, ఆ టైం మేనేజ్మెంట్ పర్ఫెక్ట్గా ఫాలో అయిపోతున్నాం అనుకుంటున్నారేమో. కానీ ఇక్కడ చాలా మంచి స్కిల్ ఉంది, మంచి అవకాశం ఉంది, వంటగదిలో కూడా నేర్చుకోవాల్సింది ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా మన ఆరోగ్యాన్ని మనం పరిరక్షించుకుంటూ ఇది మానసిక ఆరోగ్యాన్ని కూడా ఉపయోగపడుతుంది వంట అనేది చాలామంది మర్చిపోతున్నామండి. నేను ఇటాలియన్ ఆర్డర్ పెట్టుకున్నానని మొగుడంటే, నాది ఫ్రెంచి ఆర్డర్ పెట్టుకున్నానని చెప్పి ఆమె అంటుంది. ఇంకా పిల్లల సంగతి చెప్పక్కర్లేదు.
సో మరి మీరు వంటగదికి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారు? ముఖ్యంగా వండుకోవడానికి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారు? నా మటుకు నాకైతే భలే సంతోషంగా ఉంటుందండి ఏదైనా ఒక ఐటెం తయారు చేయటం అనేది. సో మరి ఆ ఇష్టాన్ని వంట మీద చూపిస్తున్నారా? వంట మీద చూపిస్తున్నారు అంటే మీ ఒంటి మీద కూడా చూపిస్తున్నారని దాని అర్థం అండి. మరి వంటగదికి ప్రిఫరెన్స్ ఇవ్వండి, స్వయంగా వండుకోవడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ముఖ్యంగా బయట తెచ్చేవాడు ఏం కలుపుతాడో ఏం చేస్తాడో తెలియదు కదా, కానీ మనకు ఆ పరిస్థితి లేదు. చక్కగా వండుకోవచ్చు, శుభ్రంగా వండుకోవచ్చు, పొట్ట నిండా కాకపోయినా చక్కగా మనస్ఫూర్తిగా తినే అవకాశం ఉంటుంది. ఇంకొక గొప్ప ఫీలింగ్ ఏంటంటే మన చేతి మీద తయారయ్యింది ఇంకో నలుగురు తింటూ చిన్న మెచ్చుకోలు, వాళ్ళ కళ్ళల్లో సంతోషం చూసినా కానీ ఎలా ఉంటుంది. కానీ దురదృష్టం ఏంటంటే ఆర్డర్లకి అలవాటు పడిపోయాం. మంచో చెడో అర్థం కావట్లేదు. సరే, టైం లేదు, ఇబ్బంది ఉంది, వారానికో నెలకో ఒకసారి ఓకే. కానీ ఒక మంచి ఆర్ట్ ఇది, మంచి స్కిల్ ఇది. వంట అనేది చాలా పెద్ద ఆర్ట్ కూడా, పెద్ద స్కిల్ కూడా వాస్తవం చెప్పాలంటే. దాన్ని ఎందుకు వదిలేయటం, దాని నుంచి ఎందుకు దూరంగా జరిగిపోవడం? రేపు భవిష్యత్ తరాలు ఆలోచించుకోండి ఒక్కసారి. మనమే వంటగదికి వెళ్ళకపోతే పిల్లలు, వాళ్ళ పిల్లలు ఎవరి మీద ఆధారపడతారు? వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ వ్యాపారం వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ ఎవడు కూడా సంఘసేవ చేయడు కదండి. ఒకప్పుడు బళ్ళు పెట్టడం అంటే స్కూళ్ళు పెట్టడం, ఎడ్యుకేషన్ ఇవ్వడం అనేది సంఘసేవ. ఈరోజు దాన్ని మించిన వ్యాపారమే లేదు. అలాగే ఒకప్పుడు సత్రాలు, అన్నదాన సత్రాలు పెట్టడం అనేది సంఘసేవ. ఈరోజు నెంబర్ 1 నెంబర్ 2 బిజినెస్గా ఫుడ్ బిజినెస్ వచ్చేసింది. సో మరి సేవ వేరు, వ్యాపారం వేరు అనేది మనకు అంతరాత్మకు తెలుస్తూ ఉంటుంది. బయట వ్యాపారం చేసేవాడికి తెలియదండి. మీరేమంటారు? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే, కాన్సెప్ట్ నిజమే అనిపిస్తే మన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకో మంచి కాన్సెప్ట్తో మళ్ళీ వస్తాను. Thank you.